హాయ్ హలో, నేను Ramanapaila. Good morning all of you. ఈరోజైతే నేను మా చేలోకి రావడం జరిగింది. ఒకసారి మా చేలు, మా అక్కడ వాతావరణం ఒకసారి చూసేయండి. మీకు లైక్ అనిపిస్తే ఒకసారి లైక్ కొట్టండి, మాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మీకు మా యొక్క చేలు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మా యొక్క చేలు. అది అరటి తోట అండి. చిన్న గెల అయితే వేయడం జరిగింది. చూడండి, అరటి గెల చిన్నదండి. దాని పక్కన ఒక గెల పెద్ద గెల ఉందండి. చూడండి, ఒక ఆవు అయితే ఉంది. చూడండి, మార్నింగ్ వైబ్, వాతావరణం చాలా కూల్గా ఉంది. క్లైమేట్ బాగా మంచు పడుతుంది. లొకేషన్ అయితే చూడండి, విజువల్ బాగుంది చూడడానికి. మా బ్లాకీ చెరువులో కాసిన బొప్పాయి అండి. బొప్పాయి చూస్తున్నారు కదా, చిన్న చెట్టుకి చాలా ఎక్కువ కాయలు కాసడం జరిగింది. అది మరొక చెట్టు. ఇది సపోటా చెట్టు అండి. ఇది మా నాన్నమ్మ గారు కాలం చేసిన తర్వాత తెచ్చిన మొక్క అండి. ఇది సపోటా పళ్ళు అయితే కాయడం జరిగిందండి. చూడండి, కనిపిస్తున్నదంతా మన గార్డెన్ అండి. ఈవినింగ్ పూట క్లైమేట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాం. జై హింద్.